హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మంచి రెసిపీతో వచ్చినానండి. చామకు పొట్లాలు. ఆల్రెడీ షామాకు పప్పు అయితే పోస్ట్ చేసినానండి. ఇది వచ్చేసి చామకు పొట్లాలు. మనము పప్పులోకి సైడ్ డిష్గా అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఈవినింగ్ స్నాక్ కూడా చాలా బాగుంటుందండి. చామకు పొట్లాలు చాలా ఈజీ అండి చేసుకునే, సింపుల్ వేలో చూపిస్తున్నాను. టేస్ట్ కూడా అంత చాలా బాగుంటుందండి. షామాకు పప్పు కానీ, షామాకు పొట్లాలు కానీ, షామాకు కర్రీ కానీ, అలాగే మనకి సామగడ్డ ఉంటుంది కదండి, దాంతో డీప్ ఫ్రై కూడా ఆల్రెడీ పోస్ట్ చేసినాను. అది కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. హెల్త్కి కూడా ఎంతో మంచిది. అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఇవ్వండి. మంచి మంచి రెసిపీతో అయితే వస్తున్నానండి. ఈరోజు అయితే చామకు పొట్లాలు సింపుల్ వేలో ఈజీగా చూపిస్తున్నానండి. మా అమ్మ చిన్నప్పుడు రెగ్యులర్గా ఇవి చేసి పెట్టేదండి. తర్వాత మనకి మధ్యలో షామాకు దొరకడం కూడా కొద్దిగా ఇబ్బంది అయిందండి. ఇప్పుడు బాగా వస్తుందండి అసలు మార్కెట్లో షామాకు. మనము సపరేట్గా లీఫీ వెజిటేబుల్స్కి మార్కెట్ ఉంటుంది కదండి, అక్కడ వాళ్ళ దగ్గర అయితే తప్పకుండా దొరుకుతుందండి షామాకు. సీజన్లో అయితే తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా వస్తుందండి అసలు షామాకు. ఇప్పుడైతే పొట్లాలు చేసుకుందామండి. మనము ముందుగా బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. చాలా సింపుల్గా చూపిస్తున్నాను. అలాగే కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెం మనం కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదంటే తక్కువ. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను, అది కొద్దిగా కారం తక్కువ ఉందని. అలాగే మనం కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి, ఒక స్పూన్ వరకు, హాఫ్ టు 1 స్పూన్ వరకు చాలు. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్, శనగపిండికి తగినంత సాల్ట్ వేసుకుంటే చాలండి, ఎక్కువ వద్దు. నేనైతే హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే మనకి ఉప్పు అయిపోతుంది. మనం బజ్జీల పిండి ఎలా తడుపుకుంటామో అలాగా వాటర్ వేసుకొని మనము మంచిగా తడుపుకోవాలండి. మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, షాలో ఫ్రై చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అండి. చామకు పొట్లాలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి అసలు. అందరికి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం వాటర్ వేసుకొని తడిపేద్దాము. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇందాక చెప్పడం మర్చిపోయినాను. కొంచెమే చాలండి, మనకి శనగపిండికి తగినంత వేసుకుంటే చాలు. ఇప్పుడు వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. ఇలాగా వాటర్ వేసుకుంటా మనము తగినంత వాటర్ వేసుకొని బజ్జీల పిండి కంటే కొంచెం టైట్గా తడుపుకోవాలండి, లూజ్ అయితే వద్దు, టైట్గా తడుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటా మనం అప్లై చేయాలి కదా ఇది, సో అందుకని కొద్దిగా వాటర్ వేసుకుంటా చూసుకుంటా తడుపుకుందాము.
సామాకులన్నీ మనము ముందుగా వాష్ చేసి క్లీన్ చేసి కొని పెట్టుకోవాలండి. పెద్ద షామాకు అయితే బాగుంటుంది. మనకి చిన్నవి కూడా దొరుకుతాయండి. మన ఇష్టము, మనకి ఏది మనకు అందుబాటులో ఉంటే అది తీసుకోవచ్చు. మనం ఇలాగా ఇందాక శనగపిండి వేసుకునే దాన్ని ఇలా కలిపేసుకున్నానండి. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే చాలు, ఎక్కువ వద్దండి, జారుడుగా అయితే వద్దు. ఇలాగ మనము ఆకు ఇలాగ తిరిగేసేసుకొని ఇలాగ శనగపిండి తీసేసుకొని మొత్తము ఆకంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనకి శనగపిండి కూడా కావాల్సినంత తడుపుకోవచ్చండి. లేదా మనకి ఇంకా ఆకులు ఎక్కువ ఉన్నాయంటే మళ్ళీ ఇంకొక కప్పు వేసుకొని అయినా తర్వాత అయినా తడుపుకోవచ్చు. ఇలాగా మొత్తము ఆకంతా స్ప్రెడ్ చేసుకోవాలి శనగపిండితో. కొంచెం టైట్గానే ఉండాలండి శనగపిండి, జారుడుగా వద్దు. మరి ఎక్కువ తిక్కుంటే కూడా మనకి షాలో ఫ్రై చేస్తున్నానండి. డీప్ ఫ్రైకి అయితే పర్వాలేదు, కానీ మరి ఎక్కువ తిక్కుంటే కూడా మనకి లోపల శనగపిండి అనేది ఉడకదు. ఇప్పుడైతే పొట్లం కట్టేద్దాము. పొట్లం కట్టేస్తున్నానండి. ఇలాగా ఆఫ్ మడత పెట్టేసుకోవాలి, ఇలాగ ఆఫ్ చేసుకోవాలి. కంప్లీట్గా చేసుకొని ఇలాగా మర్చేసుకోవాలండి. అంతే అండి, వెరీ సింపుల్ షామాకు పొట్లాలు. ఇలా చేసేసుకొని పొట్లాలు ఇలాగ మొత్తం ఇలాగ పెట్టేసుకొని మన ఇష్టం, మన దగ్గర టూత్ పిక్ కానీ మామూలుగా అయితే థ్రెడ్ కడతారండి. లేదు అంటే మన దగ్గర ఉంటుంది కదా లవంగం, మనకి ఊడకుండా ఉండే కోసమని ఇలాగ ఒక లవంగం పెట్టేస్తే సరిపోద్దండి. మనకది ఊడకుండా ఉంటుంది. ఇప్పుడైతే పొట్లం అయితే కట్టేసినానని అన్ని మొత్తం పొట్లాలల్లో ఇలాగే కట్టుకోవాలి. మళ్ళీ ఇంకోటి చూపిస్తానండి. ఇంకో ఆకు కూడా తీసుకుంటున్నానండి. ఆకుకి హోల్స్ ఉండకుండా చూసుకోండి. ఒకవేళ ఆకు కానీ మీకు హోల్స్ ఉంటే ఇలాగ నాకైతే ఇక్కడ ఒకటి హోల్ వచ్చింది. ఇలాగ డబల్ ఆకు మనకి ఏదన్నా పోని ఆకు ఉంటే ఇలా వేసుకొని అలా కూడా అప్లై చేసుకోవచ్చు. అది వేస్ట్ కాకుండా ఆకే కదా, మనకి డబల్ వేసినా కూడా ఏం పర్లేదండి, తొందరగా ఉడికిపోతుంది. కొంచెం మనకి ఇది పేస్ట్ని తిక్కు ఉండేటట్లా చూసుకోండి. ఇందాక కొద్దిగా జారుడైంది, సో అందుకని నేను ఇంకా కొద్దిగా శనగపిండి వేసి అప్లై చేస్తున్నాను. మనకి పొట్లం చేసినప్పుడు మనకి పేస్ట్ అనేది ఇది కింద పడకుండా చూసుకోవాలి. మొత్తం ఇలాగా అప్లై చేసేద్దాము. చేసేసి ఇప్పుడు పొట్లం కట్టేద్దామండి. ఇలాగ ఇటు ఆఫ్ ఇటు ఆఫ్ మర్తేసి ఇలాగా చుట్టేసుకోవడమే అండి. ఇటు ఆఫ్ ఇటు ఆఫ్ అనుకోవాలి, మళ్ళీ ఇటు ఆఫ్ అనుకొని కంప్లీట్గా మొత్తము క్లోజ్ చేయాలి. అంతే అండి, వెరీ సింపుల్ షామాకు పొట్లాలు. ఇప్పుడు ఒక లవంగం గుచ్చేసుకుందాము. లేదంటే టూత్ పిక్, లేదంటే దారము, మన ఇష్టం అండి. మన ఇంట్లో ఏది ఉంటే కన్వీనియంట్ అలా. ఇలాగ లవంగం పెట్టేస్తే మనకి పొట్లం అనేది ఊడకుండా ఉంటుందండి. పొట్లాలన్నీ ఇలాగే చేసుకుందాము.
ఇప్పుడైతే షామాకు పొట్లాలన్నీ ఇలా కట్టేసినానండి. కొద్దిగా డబల్ ఆకు వేసిన దానికి టూత్ పిక్ పెట్టాను, లేదంటే దారం కట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ మనం లవంగం పెట్టేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు షాలో ఫ్రై చేస్తున్నాను. అన్ని పొట్లాలన్నీ ఇలా కట్టేసినాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నానండి. తగినంత ఆయిల్ వేసేసుకొని రెండు పక్కల మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవడం అండి. త్వరగా కూడా అయిపోతాయి. షాలో ఫ్రై అయినా కూడా ఎక్కువ టైం అయితే తీసుకోదండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ కానీ ఈవినింగ్ స్నాక్ కానీ చాలా బాగుంటుంది. మా అమ్మ ఎక్కువ ఈవినింగ్ స్నాక్గా చేసి ఇచ్చేదండి. ఇలాగన్నీ మనం వేపుకున్నాము. కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. షాలో ఫ్రై కదా, ఇలాగ టర్న్ చేసుకుంటా రెండు వైపులా చూసుకుంటా కాల్చుకోవాలండి. డీప్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఇలా షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. మన షామాకు పొట్లాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలాగ అన్ని వేపేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ చేద్దాము. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎంతో బాగుంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే తప్పకుండా బాగుంటుందండి. షామాకు పొట్లాలు అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ అన్నీ వేసేసుకొని మనము సర్వ్ చేసుకోవడము. సైడ్ డిష్గా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్గా బాగుంటుంది, ఎలాగైనా తీసుకోవచ్చండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి షామాకు పొట్లాలు. Thank you.